నమ్మేగా అవుతుంది అసలు. ఎంత బాగుందంటే పన్నెండు రోజులయ్యా నేను ఈ ఆకు తెచ్చి మొన్న గుడి. ఫ్రెండ్స్ తినండి, చాలా చాలా బాగుంటుంది. ఇలాంటివంతా అస్సలు వదలకండి. నాకు చాలా చాలా ఇష్టము, తిట్టుకోకండి, తినేస్తా ఉంటా. మీరు తినండి. ఇట్లా అంతా అస్సలు ఆలోచించకూడదు, వేడివేడిగా చేసుకుని తినేస్తూ ఉండాలి. Hi friends, welcome to Padma kitchen bites. అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఈరోజు గురగాకు మా ఊర్లో ఖచ్చితంగా ఇది చాలా చాలా ఇష్టం అందరికీ. నాకైతే విపరీతం పిచ్చి. నేను ఎప్పుడు పోతేనో మా అక్కల్ని చాలా అడిగేదాన్ని, అక్క గురుగాకు సిక్తుందా, గురుగాకు సిక్తుందా అని. దీంతోనే రౌండ్గా వస్తుంది, ఇది పొడవుగా ఉందనమాట. కానీ నాకు అర్థం కాని విషయం ఒకటి ఏమంటే, మొన్న గుడికి పోయినాము, కరెక్ట్గా ట్వెల్వ్ డేస్ అవుతుంది నేను పోయి. ఆదివారం ఆదివారంకి ఎనిమిది రోజులు అయ్యాయి. ఇప్పుడు గురువారం నేను వీడియో తీస్తాను, ఎప్పుడు అప్లోడ్ చేస్తానో నాకు తెలియదు. ఎంత బాగుంది చూడండి ఫ్రెష్గా. అది నాకు చాలా ఆశ్చర్యమైపోయింది. నా వల్ల నమ్మేగా అవుతుంది అసలు. ఎంత బాగుందంటే పన్నెండు రోజులయ్యా నేను ఆకు తెచ్చి. మొన్న గుడికి పోయినాం కదా, ఫుల్ వీడియో నేను అప్లోడ్ చేసిందా చూడండి. నేను అక్కడే తీసుకొచ్చినాను, మీకు చెప్పినాను కూడా. అక్కడ పంటలు పండుతా ఉన్నాయి, అక్కడ ఇంకా తెచ్చి అంతా ఇలా అమ్ముతా ఉండారు అనేసి అని. ఎంత బాగుంది తెలిసిన. సో దీంతోనే మా ఊరు స్టైల్లో వాన్ ఎక్కువైపోయా, సౌండ్ ఎక్కువైపోయా, అందుకే ఆఫ్ చేసేసి మళ్ళీ నేను రికార్డ్ చేస్తూ ఉన్నాను. పులుగురు అయితే చేసుకుంటా ఉంటాము మేము, పులుగురు అనే అంటాము. ఇది ఇట్లా మనం డైరెక్ట్గా వాయిస్ ఇచ్చేదానికోసము లాంగ్ అయితే అవుతా ఉంది నార్మల్ వీడియోస్, కాస్త అడ్జస్ట్ చేసుకోండి అట్లా. ఓకే, క్లీన్ చేసుకొని చేసుకుందాం రండి, అంత బాగుంటుందండి. నాకైతే ఇక్కడ బెంగళూరులో దొరికేలేదు, ఊరికి పోయే ప్రతిసారి నాకు దొరికితే తెచ్చుకుంటాను. ఎప్పుడైనా రైల్వే స్టేషన్లో దిగేసి వచ్చేటప్పుడు అయితే అప్పుడు దొరుకుతుంది, రైల్వే స్టేషన్ కల్లా అమ్ముతా ఉంటారు మా ఊరి కల్లా ఇంకా తెచ్చి. ఇది దొరికి చాలా చాలా కష్టము, నాకు దొరికింది, పట్టుకొచ్చేసి విపరీతం పిచ్చి. మా అక్క మా చెల్లె చేసేది ఇంకా ఇష్టం, దీంతో భలే చేస్తారు వాళ్ళు. ఒక రెండు స్పూన్లు ఆయిల్ అయితే వేసుకుందాము. రెండు స్పూన్లు ఆయిల్ అయితే వేసినాను. ఇలా చూడండి, కాస్త ఆవాలు, కాస్త జీలకర్ర, ఒక కాలు స్పూన్ అంత మినపప్పు, ఒక కాలు స్పూను శనగపప్పు, ఒక రెండు ఎండుమిరపకాయలు. మా వాళ్ళంతా ఒకే సతి ఇట్లే వేసేవాళ్ళు అనమాట. అట్లా ఒకే సతి వేసేసి తిరుగుబాటు చేసుకునేవాళ్ళు. కాస్త ఫ్రై అయిన తక్షణము ఇక్కడ చూడండి, ఆరుని ఇంకా ఏడు పచ్చిమిరపకాయలు అయితే వేసుకుంటా ఉండ, సన్న కట్ చేసి. కాస్త ఫ్రై అయితే చాలు. మీడియం సైజులో ఒక మూడు ఉల్లిపాయలు అయితే సన్న కట్ చేసేసుకుంటా ఉండ. ఇట్లా వంతా చేసేదానికి కడాయి భలే ఉంటుంది. మేము బాండ్లీ అంటాం మా ఊరు సైడ్. ఇది కాస్త ఫ్రై అవని తెల్లుల్లిపాయ అప్పుడేనే వేయాల్సిందే, మర్చిపోతుంది. ఇదిగో చూడండి, ఒక ఇంత దంచి అయితే వేసేస్తాము. ఇప్పుడు వేసుకోవచ్చు, అప్పుడేనే వేయాల్సిందే. దీనికన్నా జోరుగా కొట్టినాను అనుకోండి తెల్లుల్లిపాయలు, కిందనే ఇంకా మా ఓనర్లు పరిగెత్తుకొని వస్తారు, ఈ పద్మ ఏమో కొట్టేస్తా ఉందని. కాస్త సౌండ్ వస్తారు, పరిగెత్తుకొస్తారు. అంతే కదా, ఏదైనా పాపము ఇచ్చేస్తామని వాళ్ళ భయం వాళ్ళకి ఉంటుంది.
జస్ట్ అట్లా దంచి వేసేసుకోవడమే. కాస్త అలా ఫ్రై అవని ఇలా అయితే చాలు. టొమాటో పండ్లు అయితే వేస్తూ ఉన్నాను నేను. ఒక మూడు ఇంకా నాలుగు పండ్లు వేసిందా, మూడు ఇంకా నాలుగు పండ్లు అయితే వేసుకోండి సన్నగా కట్ చేసి. చాలా బాగుంటుందండి ఇదంతా. మా మా ఊరు స్టైల్, మా అవ్వోళ్ళు ఎక్కువ చేసి ఇచ్చినారు. ఎప్పుడు చూస్తే అవ్వోళ్ళ గురించే చెప్తాను అంటే మా అమ్మ లేదండి, చిన్నప్పుడే చనిపోయినారు. అందుకని ఇంకా అవ్వలతో పెరిగిండేది మేమంతా. అందుకని అవ్వ చేసినట్లు అవ్వ చేసినట్లు అని చెప్తా ఉంటాను ఆ వంటల్లో. కానీ ఇది మాత్రము మా చెల్ల మా అక్క చేసిస్తే నాకు చాలా ఇష్టం అనమాట. సో ఇప్పుడు ఆకుకూర కట్ చేసుకున్నాం రండి. కాస్త ఇలా ఫ్రై అయితే చాలు. ఇప్పుడు మనము గురుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని వేసుకుందాం దీంతో. ఇది ఒక ఫుల్ కట్ అయితే వేసుకున్నాను నేను దీంతో. బాగా మిక్స్ చేసేస్తాం, కాస్త మిక్స్ చేసుకున్నాము. ఫ్రెండ్స్, మా కిచెన్ చాలా చిన్నది, కాస్త అడ్జస్ట్ చేసుకొని అట్లా ఇట్లా చేస్తూ ఉండాను. అండ్ ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే వేయండి అబ్బా. నా వీడియోస్ ఎందుకో తెలియదు మూవ్ అవుతా లేదు. వన్ ఇయర్ అవుతా ఉంది దగ్గర దగ్గర వీడియోస్ నేను స్టార్ట్ చేసి యూట్యూబ్, ఏమైందని తెలియదు. లైక్స్ మీరు వేస్తా లేదా, అది వస్తా లేదా నాకేం అర్థమవుతా లేదు, ఎందుకని తెలియదు. లైక్స్ అయితే లేనే లేదు అసలు, ఏమో తెలియదు. ఓకే, రాళ్ళు ఉప్పు అయితే వేస్తూ ఉందాం. ఇంకా మనం ఉప్పు వేసుకోలేదు కదా అప్పుడే, ఇంకా రాళ్ళు ఉప్పు అయితే ఒక ఫుల్ స్పూన్ వేసుకుంటా ఉన్నాను. ఒక కాల్ స్పూన్ అంతా పసుపు వేసేస్తాను. మిక్స్ చేసుకుందాం. అంటే ఇది క్లోజ్ చేసి పెట్టేసినామంటే దాని పాటికి అయిపోతుంది. చాలా చాలా బాగుంటుంది. నాకు విపరీతం పిచ్చి. ఒక్కొక్కరింటికి పోతే ఒక్కొక్కటి తినాలనిపిస్తుంది కదా. నాకు మా ఊరికి పోతే మా అక్కోళ్ళని ఇదే అడుగుతా, గురుగాకుందక్క గురుగాకుందక్క అని. కాస్త మూత పెట్టేసినామంటే అదే బాగా నీళ్ళు ఇలా చూడండి, దాంతోనే నీట్గా వాటర్ వదులుతుంది. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ గురుగాకు. ఒకసారి ట్రై చేయండి, మా ఊరు స్టైల్ అనమాట. ఇంకా దీంతో పచ్చి శనగ గింజలంతా వేసి చేస్తారు. శనక్కాయలు కాలం వచ్చేటప్పుడు పచ్చి శనగ గింజలంతా వేసి చేస్తారు. ఇంకా అవ్వల్ల మధ్యలో ఒకసారి ఎత్తి కలుపుకున్నాను. ఇంకా మూసి పెడదాం ఇంకా కొంచెం. ఒక పది నిమిషాలు అయితే అయ్యింది. మన ఆకు కూడా ఉడికింటుంది.
ఉడికింది. ఇప్పుడు మనము పప్పు కట్ట పెట్టి కాస్త స్మాష్ చేయాలన్నమాట. అప్పుడు ఏమవుతుంది, సూపర్గా మనకి పీసులు పీసులుగా లేకుండా కొంచెం చేరినట్లా బాగుంటుంది. ఇగురు అంటాం కదా, అట్లా అన్నంలో అయితే భలే ఉంటుంది. నాకు ఎంత ఆనందమో. ఈ ఆకుకూరలు అంతా దొరికేలేదు, దొరికేటప్పుడు చాలా ఇష్టంగా చేసుకుంటా ఉంటాను. కాస్త ఇలా బాగా స్మాష్ చేసేస్తాము. నా కొడుకు చేసుకొచ్చి ఇచ్చిండాడు నాకు ఇది మత్తు కట్టి. కార్పెంటర్ వరకు నేరుస్తూ ఉండాడు అనమాట వాడు. అసలు బాగా స్మాష్ చేసుకున్నామంటే కొంచెం లైట్గా, మరీ ఎక్కువగా కాదు, బాగుంటుంది అట్లే తినేకి. మన గురుగాకైతే రెడీ అయిపోయింది. బాగుంది కదా, చూసేదానికి మీకు అట్లా ఇట్లా అనిపించవచ్చు, బట్ మీరు టేస్ట్ చూసినారంటే ఎప్పుడు మర్చిపోరు. ఇలాంటివంతా చేసినప్పుడు నేను అసలు కంట్రోల్లో ఉండను. ఇప్పుడు ఏడు గంటలే టైము, పర్వాలేదు, వన్ అవర్ ముందు తింటే ఏమయ్యలేదు, తినేస్తాం. వేడివేడిగా తింటే అది ఇంకా బాగుంటుంది. ఫ్రెండ్స్ తినండి, చాలా చాలా బాగుంటుంది. ఇలాంటివంతా అస్సలు వదలకండి. నాకు చాలా చాలా ఇష్టము, తిట్టుకోకండి, తినేస్తూ ఉండా. మీరు తినండా. ఇట్లా అంతా అస్సలు ఆలోచించకూడదు, వేడివేడిగా చేసుకుని తినేస్తూ ఉండాల. నాకు ఊరు గుర్తు వచ్చేసా, ఊర్లో తిన్నట్లే ఉండదు నాకు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే వేయండి. Thank you for watching.